Hi hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియా. ఈ రోజు నేను ముందుకు మంచి ఇంట్రెస్టింగ్ ఎంటర్టైన్మెంట్ టాపిక్తో వచ్చాను. సో అదేంటో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం కెరీర్ పరంగా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. బన్నీ ఆసియన్ సినిమాస్ నిర్మించిన ఎఎఎ సినిమాస్ హైదరాబాద్ నగరంలో ఎంతో పాపులర్ అయిన సంగతి తెలిసిందే. ఎఎఎ సినిమాస్ విశాఖలో కూడా ఏర్పాటు కాబోతుందని తెలుస్తోంది. ప్రస్తుతం చర్చలు, అగ్రిమెంట్స్ జరుగుతున్నాయని, మరికొన్ని రోజుల్లో పూజ నిర్వహించి పనులు మొదలుపెట్టనున్నారని భోగట్ట. మరో మల్టీప్లెక్స్ దిశగా బన్నీ అడుగులు పడుతుండడం ఫ్యాన్స్ కు సైతం ఎంతో సంతోషాన్ని కలిగిస్తోందని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. విశాఖలోని ఇనార్బిట్ మాల్లో 6 లేదా 7 స్క్రీన్లతో ఈ మల్టీప్లెక్స్ ఏర్పాటు కానుందని భోగట్ట. ఇంటీరియర్ డిజైన్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారని తెలుస్తోంది. విశాఖలో ఎఎఎ మల్టీప్లెక్స్ ఓపెన్ అయితే ఉత్తరాంధ్ర కలెక్షన్లు మరింత పెరుగుతాయని చెప్పవచ్చు. విశాఖలో ఇప్పటికే 3 మల్టీప్లెక్స్లు ఉండగా వాటికి అదనంగా ఈ మల్టీప్లెక్స్ కూడా జత కానుంది. బన్నీ ఒకవైపు హీరోగా కెరీర్ను కొనసాగిస్తూనే మరోవైపు మల్టీప్లెక్స్లు నిర్మిస్తూ తెలివిగా అడుగులు వేస్తున్నారు. దీర్ఘకాలంలో మంచి లాభాలు వచ్చే విధంగా బన్నీ పెట్టుబడులున్నాయనే కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోవైపు బన్నీ ఏడాది పుష్ప 2 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. పుష్ప 2 సినిమా వాయిదా పడే ఛాన్స్ ఉందని వార్తలు వినిపిస్తున్నా ఆ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని మేకర్స్ నుంచి స్పష్టత వచ్చింది. పుష్ప 2 సినిమా రికార్డ్ స్థాయి స్క్రీన్లలో రిలీజ్ కానుందని సమాచారం అందుతోంది. పుష్ప the rule cinema ప్రేక్షకులను ఎంతగానో మెప్పించడం కామెంట్లు వినిపిస్తున్నాయి. Pushpa the rule movie pan India సినిమాగా విడుదల కానుందని తెలుస్తోంది. పుష్ప the rule సినిమాలో బన్నీ సరికొత్త లుక్స్ లో కనిపించనున్నారని పోగట్ట.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.